ప్రస్తుతం తెలంగాణలో పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది సర్పంచుల స్థానాలకు దాదాపుగా ఎన్నికలు జరగాల్సి ఉంటే అందులో కొన్ని ఏకగ్రీవం కాగా కొన్ని ఎన్నికలకు సిద్ధమయ్యాయి. లక్ష పన్నెండు వేల వార్డు సభ్యులు కూడా ఇందులో ఉన్నారు. అయితే ఇందులో కొన్ని గ్రామాలు ఏకగ్రీవం అయ్యాయని ముందే చెప్పుకున్నాం. అయితే ప్రస్తుతం సర్పంచ్ ఎన్నికల్లో తెలంగాణలో అభ్యర్థులు చిత్ర విచిత్రాల హామీలు గుప్పిస్తున్నారు. గ్రామ అభివృద్ధికి, ప్రజా సంక్షేమంకు దోహదపడని హామీలు కూడా తెలంగాణలో ప్రస్తుతం సర్పంచ్ ఎన్నికల్లో హామీలుగా మారాయి. ఓట్లేస్తే ఐదేండ్లు గడ్డాలు కటింగులు ఫ్రీగా చేస్తామని, ఐదేండ్లు ఇండ్ల బిల్లులు ఫ్రీగా కడతామని ఇలాంటి చిత్ర విచిత్ర హామీలు ఇచ్చి ప్రజలను ఆగమాగం చేస్తున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా గ్రామాల అభివృద్ధి, ప్రజల సంక్షేమం ఏజెండాగా జరగాలి. ప్రజా సంక్షేమం, గ్రామ అభివృద్ధి దిశగా ప్రస్తుతం వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం మంబాపూర్లో కాంగ్రెస్ పార్టీ తరపున బలపరుస్తున్న సర్పంచ్ అభ్యర్థి సాయిని మాదేవి ప్రచారం ఆ దిశగా జోరందుకుంది. గ్రామ అభివృద్ధి, ప్రజల సంక్షేమం ఎజెండాగా ఆమె ప్రచారంలో దూసుకుపోతున్నారు.
మేము మన గ్రామ పంచాయతీలు రెండు సంవత్సరాల నుంచి సర్పంచ్ లేక ఇబ్బందుల పాలు ఉండేది. మరి ఇప్పుడు మనము అభ్యర్థిగా మంబాపూర్ గ్రామంలో గెలిచి గెలుస్తున్నాము. గెలిచినట్లయితే మనం చేయబోలే చేయబోయే కార్యక్రమాలు నేను మీకు తెలియజేస్తున్న గ్రామ యువతకు కానీ గ్రామ ప్రజలకు కానీ, అది ఏమిటంటే మన గ్రామంలో నాకు చాలా బాధ అనిపించేది ఏమంటే చిన్న చిన్న రోడ్లు, నా రోడ్ల పక్కల మోరీలు ఉన్నాయి. ఆ మోరీలు ఎక్కడైతే ఇబ్బందికరంగా మోరీలు ఉంటాయో అక్కడ అండర్ డ్రైనేజీ చేయాలని నా కోరిక ఉంది. అవి ఎమ్మెల్యే గారి సహకారంతో గ్రామ పంచాయతీ నిధులతో కానీ ఎన్ఆర్జీఎస్ నిధులతో కానీ ఆ అండర్ డ్రైనేజీ మోరీలు చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు కానీ మరి ఇంకొక వాటర్ సప్లైకి సంబంధించి చాలా వార్డుల్లో ఇబ్బందికరంగా ఉన్నది. అక్కడ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను గ్రామ పంచాయతీ నిధులతో కానీ నా సొంత
స్థానికంగా గ్రామ పెద్దలు తనకు అండగా నిలుస్తూ వస్తున్నారని, ప్రజలు ఓటర్లు తమ ఓట్లను గ్రామ అభివృద్ధికి వేసుకోవాలని, గ్రామ అభివృద్ధి, ప్రజా సంక్షేమం ఆ దిశగా ఓటర్లు ఆలోచించుకోవాలని స్థానికంగా ప్రజలను కోరుతున్నారు. ఇప్పటి వరకు గ్రామంలో మురుగునీరుతో అనేక ఇబ్బందులు తలెత్తాయని, మురుగునీరు అంతా రోడ్లపైకి వచ్చి గ్రామంలో ప్రజలకు ఇబ్బందులు కలిగించిందని, అలాంటిది ఇక మీదట జరగకుండా అండర్ డ్రైనేజీ వ్యవస్థను తీసుకురావాలని తాను సంకల్పిస్తున్నట్లు సాయిని మాదేవి ఓటర్లకు తెలిపారు. అండర్ డ్రైనేజీ వ్యవస్థ, విద్య అభివృద్ధి కోసం యువకులకు గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడం, నూతన వ్యవసాయ పద్ధతులపై గ్రంథాలయంలో రైతులకు బుక్స్లు అందుబాటులో పెట్టడం ఇలాంటివి చేస్తామని, అభివృద్ధికి సంక్షేమానికి సహకరించాలని పలువురు ఓటర్లను పలకరిస్తున్నారు సాయిని మాదేవి.
ఇప్పటికే గ్రామంలో విద్యా వ్యవస్థపై మంచి కార్యక్రమాలు చేశామని, ఇక మీదట కూడా స్థానికంగా ఉన్నటువంటి విద్యా వ్యవస్థతో పాటు నిరుపేద విద్యార్థులకు అండగా నిలబడతామని, వారి విద్యా అభివృద్ధికి తోడ్పాటును అందిస్తామని, సీనియర్ సిటిజన్, వికలాంగులు, వితంతువులు, పేదల సంక్షేమం కోసం పాటుపడతామని ఆమె ఓటర్లకు వాగ్దానాలు ఇస్తూ ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా నా లక్ష్యం గ్రామ అభివృద్ధి, ఇక్కడి ప్రజల సంక్షేమం, రైతు సంక్షేమం, ఇవి చాలా ముఖ్యమని, గ్రామంలో పేదల ఆరోగ్యంపై కూడా దృష్టి పెడతామని ఆమె ప్రచారంలో భాగంగా చెప్తున్నారు. అభివృద్ధికి సహకరించండి, సంక్షేమానికి ముందుకు రండి, కత్తెర గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించండి అని ప్రజలను వేడుకుంటూ ముందుకెళ్తున్నారు సాయిని మహాదేవి.
ఆసిఫానా నీ అమ్మ చెల్లెమ్మ ఆసిఫానా నీ అమ్మ చెల్లెమ్మ
బాలరాజు. కత్తెర రెండు
ఏమంటారు?
అరే.